హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. అస్సలు బెండకాయ తిన్న వాళ్ళు కూడా ఈ మాదిరిగా చేశారంటే ఆ కూరే తింటారనమాట అన్నంకు బదులు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టేస్ట్గా నేను సింపుల్గా అయితే చూపించాలనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి చేసి పిల్లలకి పెట్టండి, తినిపించండి. ఇక్కడైతే ముందుగా అయితే నేను బెండకాయలు అనేది హాఫ్ కిలో లేతగా ఉండేటివి తీసుకున్నాను అనమాట. ఇలా కడిగేసి ఒకసారి కట్ చేసుకొని కాసేపు ఎండకి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల బెండకాయలు అనేది వేయించిన తర్వాత జిగురు అనేది ఉండదనమాట. అలా ఆరిన తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, అది కొంచెం బాయిల్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్స్ రెండు అండి, అవి కూడా అందులోకి వేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనము ముందుగా కట్ చేసుకొని ఆరబెట్టుకున్నాం కదా, అవి అనేది వేసేయాలి. వేసేసి ఇందులో మనం మూత పెట్టకూడదు అనమాట. ఇది ఫస్ట్ టిప్ అండి, మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా వేయించుకోవాలి. మూత పెట్టడం వల్ల జిగురు అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఇక్కడ దాంట్లోకి నేను మసాలా అనేది పొడి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క తాలింపే కాదు, ఏదైనా సరే. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుకి కొబ్బరి, అదేవిధంగా తినే శనగపప్పు ఉంటాయి కదా, అవి వేసి ఒక మూడు నాలుగు తెల్లగడ్డలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఆలోపు బెండకాయ అనేది మంచిగా ఫ్రై అయింది. దాంట్లో సరిపడా పసుపు, దానికి సరిపడా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కరివేపాకు ఇప్పుడు వేసినాను అనమాట. కారం సరిపడా కారం వేసుకోవాలి. వేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయిన దాంట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, కొబ్బరి శనగపప్పు వేసి ఆ పొడి అనేది మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే రైస్ లేక కావచ్చు, లేదంటే చపాతీ లేక కావచ్చు, చాలా ఈజీగా తింటారనమాట. నేను చేసిన ఈ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.